Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చితేనే అనిపిస్తే దయచేసి ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Daily vlog స్టార్ట్ చేద్దాం. బోల్డ్ అని ముచ్చట్లు పెట్టేసుకుందాం. నాతో పాటు వచ్చేసేయండి. వచ్చే ముందు ఒక లైక్ చేసి వచ్చేసేయండి. అయితే ఇక్కడ మన మార్నింగ్ మార్నింగ్ వేడి వేడి ఇడ్లీతో మన బ్రేక్ఫాస్ట్ అనేది స్టార్ట్ అయిపోయింది. మీరు ఈ మధ్య కాలంలో ఎక్కువ టిఫిన్ ఏదైనా చూసారంటే అది ఇడ్లీనే అయి ఉంటుంది. ఎందుకమ్మో అక్క అని అంటే బాగుంటుంది, హెల్దీ అండ్ టేస్టీ. ఈయన బాగా తింటాడు ఇడ్లీలు ఫుల్ ఇష్టంగా. పూరి ఎక్కువ తింటాడు. పూరి బదులు అయితే ఇంకా ఇడ్లీయే బెస్ట్ కదా, అట్లని చెప్పేసి ఎక్కువ ఈ మధ్య ఇడ్లీ ఇస్తున్నాను. ఇడ్లీ అయితే బాగుంటుంది. దాంట్లో బాదం, జీడిపప్పు, పంకిన్ సీడ్స్ అట్లా అన్ని సీడ్స్ వేసేసి ఉంటాను కాబట్టి, మిల్లెట్స్ అవన్నీ వేస్తుంటాను కాబట్టి నాకు పెద్దగా టెన్షన్ అనిపించదు, బాగుంటుంది ఇడ్లీ తింటే. అండ్ లైట్ ఫీల్ ఉంటుంది అండ్ హెల్దీ అండ్ టేస్టీ, అన్ని రకాలుగా హ్యాపీగా ఉండొచ్చు. ఆయిల్ వేయం కాబట్టి ఇచ్చిపడంటే ఇచ్చిపడి ఉండొచ్చు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఈ మధ్య ఈయనకి ఇడ్లీ ఇస్తున్నాను. నేను అందరికీ చెప్తున్నాను, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మ్యాక్స్ టు మ్యాక్స్ మన ఆల్మోస్ట్ హౌస్ వైఫ్లే మన వీడియోస్ చూస్తారు కాబట్టి చెప్తున్నా, మీలో ఎవరైనా థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఉండుంటే మాత్రము అస్సలు అంటే అస్సలు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దంటే ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కొద్దిగా మ్యాక్స్ టు మ్యాక్స్ కొంచెం ఇంట్లో పనులు తీరిక చేసుకోవడానికి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసినాక మిగతా పనులు చేయడానికి ట్రై చేయండి. థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళైతే అస్సలు అంటే అస్సలు స్కిప్ చేయొద్దంట. నాకు డాక్టర్ త్రూనే తెలిసింది, నాకు తెలిస్తే అది కన్ఫర్మ్ అయితేనే మీకు చెప్తా, ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ అయిపోగానే వాటర్ ఫిల్ చేస్తున్నా. నేను ఇన్ని వాటర్ తాగాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నా ఈ మధ్య అయితే. ఇక్కడ చూడండి అంట్లు, ఈ బట్టలు ఏందమ్మో అక్క అంటారా, చూడండి ఇదే నా ప్రపంచము. డైలీ ఇట్లే ఉంటుంది, డైలీ క్లీన్ చేస్తా, డైలీ ఇట్లే ఉంటుంది. ఇక్కడ చూడండి మల్లెపూలు ఎంత క్యూట్ క్యూట్గా బుజ్జి బుజ్జిగా భలే అంటే భలే క్యూట్ ఉన్నాయి కదా. నాకు కూడా మస్తు అంటే మస్తు నచ్చినాయి. టిఫిన్ అవ్వగానే ఇంకా యుద్ధానికి సిద్ధమవుదామా అనే రేంజ్లో ఇంకా బట్టలు కూడా చాలా ఉన్నాయి ఈ మధ్య. ఫుల్ డైలీ డైలీ అవుతూనే ఉంటాయి బట్టలు. వర్షం పడడం వల్ల డే బై డే వాష్ చేస్తున్నామా, అందుకని చెప్పేసి ఎక్కువ అవుతున్నాయి అంట్లు. చూడండి మార్నింగ్ మార్నింగ్కి ఎన్ని అంట్లు అయిపోయినాయి. అవుతాయి ఎందుకు ఇద్దరున్నా సరే ఫుల్ అంటే ఫుల్ అంట్లు అయితే అదేందో నాకైతే అస్సలు అర్థం కాదు. ఇద్దరున్నా మేము తింటాం కదా. నేను త్రీ టైమ్స్ కుక్ చేస్తాను, ఆ విషయం మీలో చాలా మందికి తెలుసు, కొత్త వాళ్ళకి తెలియకుండొచ్చు. త్రీ టైమ్స్ కుక్ చేస్తాను కాబట్టి చాలా అంటే చాలా అంట్లు పడతాయి గైస్. మాకైతే డైలీ పడతాయి, ఎప్పుడో ఒకసారి ఉండవు అంట్లు తప్పితే ఎప్పుడో అంట్లు ఉంటాయి, ఫుల్ ఉంటాయి. ఇప్పుడు అంటే యూట్యూబ్ పిచ్చిన పడి ఒక సైడ్ లైవ్ పెట్టాలి, ఇంకో సైడ్ వీడియోస్ తీసుకోవాలని ఇట్లా డబల్ డబల్ వర్క్లలో పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. కానీ ఇంట్లో అంట్లు కడుగుతూ మనకు నచ్చిన సాంగ్స్ పెట్టుకొని అంట్లు కడిగితే ఉంటుంది ఆ ఫీలే వేరబ్బా. నాకైతే లిటరల్గా ఇంట్లో మ్యూజిక్ ఉంటే ఎంత వరకైనా హ్యాపీగా చేస్తాను. నన్ను ఎవరు గమనించట్లేదు, నేను ఒక్కదానే లోన్లీగా ఇంట్లో ఉన్నానని అంటే ఫుల్ పిచ్చి పిచ్చిగా గెంతుతాను. మంచిగా సాంగ్స్ గిట్టి గిట్టిగా సాంగ్స్ పాడుకుంటూ ఫుల్ సాంగ్స్ పెట్టుకుంటూ వర్క్ చేస్తే నాకు వర్కే తెలియదు. బట్ ఈ మధ్య నేను ఉన్న మొబైల్లో వీడియోస్ తీసుకోవాలి కదా, అట్లా వీడియోస్ తీసుకోవడం వల్ల ఇంకా నాకు అట్లయితే లేదు, ఇరిటేషన్ వస్తుంది. ఇట్లా నార్మల్గా వర్క్ చేస్తా ఉంటే చిరాకు వస్తుంది గైస్. అదే సాంగ్స్ పెట్టుకొని గనక ఇంట్లో పనులు చేస్తే వేరే లెవెల్, అసలు స్పీచ్లెస్ ఉంటుంది కదా. మీలో ఎవరైనా ఇలా ట్రై చేస్తారా సాంగ్స్ పెట్టుకొని కానీ వీడియోస్ పెట్టుకొని కానీ ఇట్లా పనులు చేసే వాళ్ళు ఉన్నారా అంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది సాంగ్స్ పెట్టుకొని కానీ అది కానీ మంచి మెలోడీ కానీ. ఆల్మోస్ట్ నేను పనులు చేస్తా ఫుల్ ఐటమ్ సాంగ్స్ పెడతా, నార్మల్గా పీస్ఫుల్గా ఉన్నాను అనుకో మెలోడీ సాంగ్స్ పెట్టుకుంటా. అంటే ఒక్కొక్క వేరియేషన్కి ఒక్కొక్క కేటగిరీలో నుంచి సాంగ్స్ ఎంచుకుంటాను అన్నట్టు. ఐటమ్ సాంగ్స్ బట్టి చేయండి, ఇంకా ఊపు బాడీ మొత్తం వేరే లెవెల్, ఇంకా అంతే, ఇంకా ఫుల్ షేక్ షేక్, ఇంకా ఫుల్ డ్యాన్స్ చేసుకోవచ్చు, అంట్లు కడగవచ్చు. నాకున్న ఫ్రస్ట్రేషన్ మెంటల్ అంతా పోయేది కూడా అంట్లు కడగడంలోనే. యాక్చువల్గా నిజం చెప్పాలంటే అంట్లు కడిగితే బట్టలు ఉతికితే మన మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది అంటే ఇది సైంటిఫిక్గా రుజువైందంట గైస్. నేను ఎక్కడో చదివాను, అది ట్రూత్ అబద్ధమో నాకు తెలియదు, నేనైతే చదివినా సమ్ ఏదో రీల్లోనో కానీ చూసిన. మన అంట్లన్నీ క్లీన్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఏంది, బట్టలు ఉతకాలి. బోర్డు బట్టలు అయిపోయినాయి. అది అఫ్ కోర్స్ డైలీ అవుతాయి అనుకోండి, నాకేం పెద్ద కష్టం అని కూడా అనిపించట్లేదు. డైలీ చేసి చేసి అలవాటు అయిపోయింది. ఒకరోజు పని లేకపోతే కూడా నాకు ఏం చేయాలబ్బా అని అంత స్టేజ్కి వెళ్ళిపోయాను అన్నట్టు. సో ఏమో నాకున్న నిజంగా ఫ్రస్ట్రేషన్ కోపం అంతా పోయేది బట్టల మీదనేమో. ఒక్కొక్కసారి కోపం వచ్చింది అనుకో మా ఆయన్ని ఆ షర్టు నేసి కొట్టి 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 వద్దులే మళ్ళీ ఇప్పుడు చినిగింది అనుకో, అనవసరంగా మళ్ళీ ఒక టూ త్రీ హండ్రెడ్ బొక్క ఎందుకు వచ్చింది తలనొప్పి అని చెప్పి సైలెంట్ ఊరుకుంటాను అన్నట్టు. ఆయన ముందు ఎదురు మాట్లాడను, గట్టిగా మాట్లాడను, సైలెంట్ ఊరుకుంటా. ఆయన వెళ్ళినాక అంట్లనేసి గట్టిగా రాసి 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 కడుగుతానా. వాటికి కనుక నిజంగా మాటలు వచ్చుంటే మాత్రం నన్ను ఎన్ని బూతులు తిడతారో నిజంగా తెలియదు. బట్టలకు కానీ అంట్లకు కానీ ఇంట్లో ఉండే వాటికి కానీ దేనికైనా ఒక నిజంగా మాటలు వస్తే నన్ను నమ్మిన బూతులు వేసుకుంటాయి గైస్, నిజం చెప్తున్నా. అంత నాకున్న ఫ్రస్ట్రేషన్ మెంటల్ కోపం అంతా తిడుతూనే ఉంటా. చెట్ల దగ్గరకు పోయి పిచ్చి దాంట్లో కరుస్తూనే ఉంటా, తిడుతూనే ఉంటా. పాపం నేను అన్ని భరిస్తున్నాయి గైస్, నా ఇంట్లో ఉన్న ప్రతి థింగ్ నన్ను భరిస్తుంది గైస్. నిజంగా అన్నిటికీ హ్యాట్సప్ చెప్పాలి. వాటికి గనక మనోభావాలు ఉండుంటే మాత్రం ఈ పాటికి ఎన్నిసార్లు దెబ్బతింటుండేనో తెలియదు. తింగర్దానిలా కనిపిస్తున్నాను ఏమో గైస్, అప్పుడప్పుడు నన్ను నేను చూసుకుంటే నేను ఎంత పెద్ద తింగర్దానరా, ఇంత పెద్ద నిబ్బదాన్నా, నాపై నాకే జాలేస్తుంటది కొన్నిసార్లు. సో తప్పులేదులే, మీరు అనుకోవడంలో ఏ మాత్రం తప్పులేదు. అండ్ ఇక్కడ అంట్లనే సారీ బట్టలనే ఫుల్గా అంటే వాష్ చేసేస్తున్నాను అన్నట్టు. ఈ రోజు ఏమైనా ఫ్రస్ట్రేషన్, చాలా ఫ్రస్ట్రేషన్ ఉంది యాక్చువల్గా అయితే, అందుకని చెప్పేసి బట్టలు ఆ రేంజ్లో ఉతుకుతున్నాను. స్టార్టింగ్లో బట్టలు ఎలాగో ఉతకాలో కూడా తెలియదు, అలాంటిది ఇప్పుడు బట్టలు ఎలా ఉతకాలో చెప్పే స్టేజ్కి వెళ్ళాను అన్నట్టు. అదే డెవలప్మెంట్ అంటే చాలా అంటే చాలా డెవలప్మెంట్ ఉంటుంది. యాక్చువల్గా అయితే మనం ఒక రీల్ చేసినాం కదా, బాగా వైరల్ అవుతుంది అనుకున్నాం, అది నాకే కనుక నీతో కనుక పెళ్ళి అయితే కనుక ఒక సాంగ్, అది యాక్చువల్గా మనకు పెట్టాలి, లేడీస్కి పెట్టాలి. యాక్చువల్గా పెళ్ళికి ముందు ఎన్ని ఊహించుకుంటాం, ఎన్ని అవుతాయి, ఎన్నెన్నో అవుతాయి. తర్వాత వచ్చి ప్రతి ఒక్కరిది అంట్లు కడుగు, బట్టలు ఉతుకు, ఇల్లు తుడుచు, పూజలు చెయ్యు, ఇదే లైఫ్ ఉంటుంది. యాక్చువల్గా అయితే అది అబ్బాయిలకు కాదు, అమ్మాయిలకి ఏదో ఫన్ రావాలని చెప్పేసి ఏదో అట్లా పెట్టడం తప్పితే ట్రూత్ రియాలిటీ చెప్పాలంటే మాత్రం ఇదే గైస్. మీకు ఇంకొకటి చెప్పాలి, నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలలో కూడా అప్పుడు బాగా దిష్టి తగిలింది అది ఇది అని మీరు ఓల్డ్ అయితే మీకు తెలుస్తుంది కదా అన్నారు కదా, అప్పుడు నేను నమ్మలేదు. బట్ నేను ఇప్పుడు నమ్ముతా, దిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుంది. జనాల దిష్టి ఏమిరా బాబు, మా మీద ఎంతమందికి దిష్టి ఉంది గైస్, అన్ని నెగిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి తెలుసా, చాలా అంటే చాలా నెగిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. మహీకి అసలు వర్కే సెట్ అవ్వట్లేదు, ప్రాపర్గా వర్క్కి వెళ్ళట్లేదు ఈ మధ్య సరిగ్గా, ఆయన వర్క్కి వెళ్ళట్లేదు. అప్పుడైనా నేనైనా స్ట్రిక్ట్గా ఉంటుండే, ఏం చెప్పకపోతుండే, ఎల్లు మహి వర్క్కి వెళ్ళు, లేకపోతే మళ్ళీ మనకు కష్టమవుతుంది అది ఇది అంటుండే కదా. నేను కొన్నిసార్లు అయినా వర్క్కి వెళ్ళకుండా సైలెంట్గా ఉంటున్నాను, పో అనట్లేదు, ఉండు అనట్లేదు. ఏమో బాగా దిష్టి తగిలింది గైస్, ఏం అర్థమవుతుంది, అంత నెగిటివ్ నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి గైస్. నిజంగా ఈ టూ త్రీ వీక్స్ నుంచి అయితే చాలా నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి. ఏం చేయాలో ఏం అర్థమవుతుంది. ఒక పెద్ద గుమ్మడికాయ తీసుకొని ఇంటి చుట్టూ తిప్పి తిప్పి ఒక పది మంది తలకేసి కొట్టబుద్ధి అవుతుంది గైస్ నాకు. కానీ ఏం చేద్దాం, అవన్నీ పాసిబిలిటీ కావు కదా. బట్టలన్నీ ఉతికేసి ఇల్లు తడబట్ట పెట్టేసి ఫ్రెష్ అయిపోయే టైంకి మా ఆయన వచ్చింది. ఇంకా సర్లే పదా అని బట్టలన్నీ పైన తీసుకొస్తే అవి ఆరబెట్టేసిన. ఇక్కడ చూడండి, ఇంకా నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. మార్నింగ్ నుంచి అయిపోయిందా బ్రేక్ఫాస్ట్, వంటలు, బట్టలు, ఇల్లు అన్నీ అయిపోయి నేను ఫ్రెష్ అయిపోయి అంత అయిపోయిందా. ఇంక ఇక్కడ కర్రీ చేయాలి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్నూన్కి లంచ్ చేయాలి కదా, టిఫిన్ చేసినప్పుడు లంచ్ ఖచ్చితంగా కావాలి కదా. శ్రీవారు వచ్చేసి రీపాటికి ఆయన టైం కూడా అయిపోయింది. నాకు మార్నింగ్ అంతా టైమే తెలియదు, నాకు ఇంట్లో పనులు అయ్యేలోపు ఈయన వచ్చేస్తుంటాడు అన్నట్టు. సో ఇంక ఇక్కడ నేను లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఈ మధ్య తింటున్నాం, బాగుంది. లాస్ట్ టైం చేసినప్పుడు కూడా బాగా నచ్చింది, అందుకే ఇప్పుడు కూడా చేస్తున్నాను అన్నట్టు. కొద్దిగా ఆయిల్ ఎక్కువైంది కానీ కొన్ని కొన్ని కర్రీస్కి ఆయిల్ ఎక్కువైతే కానీ తినలేమన్నట్టు. బట్ ఆయిల్ చాలా తగ్గియాలి, తగ్గిస్తా, ఎక్కడెక్కడ తగ్గియాలో అక్కడక్కడ తగ్గిస్తా. కొన్ని కర్రీలు ఏవైతే ఈయన తినడు అనేసి నేను అనుకుంటానో దాంట్లో మాత్రం ఆయిల్ ఎక్కువ వేస్తా. ఇంక ఎలా కొన్ని కర్రీలు ఎలా చేసినా తింటాడు అనుకునే వాటికైతేనేమో ఆయిల్ ఆయిల్ తగ్గించేస్తూ ఉంటాను అన్నట్టు. ఇట్లాంటి వెజిటేబుల్స్ కొన్ని తినడు ఈయన, అందుకని చెప్పేసి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తే కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి అట్లా చేస్తాను అన్నట్టు. వేడి వేడి లంచ్ రెడీ అయిపోయింది, వేడి వేడిగా వచ్చేసాను గైస్. మంచిగా హ్యాపీగా కూర్చొని తిందాము. చాలా మందికి నా రెసిపీస్ అంటే ఇష్టం కదా. కొన్ని కొన్ని వీడియోస్లో అమ్మో అక్క తినబుద్ధి అవుతుంది, తినాలనిపిస్తుంది అని అంటే నాకు కూడా ఉంది ఇంట్రెస్ట్, మీ అందరిని ఇలా మా ఇంటికి పిలిచి అందరిని కూర్చోబెట్టి ఇలా వండి పెట్టాలని చెప్పేసి. బట్ ఇవన్నీ డ్రీమ్స్ కాబట్టి రియాలిటీలో అవ్వవు కాబట్టి ఏం చేద్దాం. మీరు ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటాను. బట్ అయినా సరే నన్ను అందరు మా ఈ కరీంనగర్ సైడ్ నుంచి, హైదరాబాద్ సైడ్ నుంచి అందరూ అమ్ము మా ఇంటికి రండి లంచ్కి, మా అమ్ము మా ఒకవేళ హైదరాబాద్ వస్తే మమ్మల్ని మీట్ అవ్వండి అని అంటారు, కరీంనగర్కి వస్తే మమ్మల్ని మీట్ అవ్వండి అని చెప్పేసి అంటారు. అంటే కొన్ని కొన్ని వాళ్ళు ఇట్లా ఆంధ్రాకి వస్తే, తిరుపతి వస్తే మమ్మల్ని మీట్ అవ్వండి అని చెప్పేసి అంటుంటారు కదా. నిజంగా లక్కీ గైస్, మీలాంటి బంగారాలు దొరకడం నిజంగానే బంగారాలు. నేను ఏం ఏం ముహూర్తాన్ని చెప్పినా కానీ నిజంగా అందరు మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. Thank you so much. దానికైతే నేను అందరికీ లైఫ్ లాంగ్ గ్రాటిట్యూడ్ ఉంటుంది నాకు నిజంగా. ఎందుకంటే ఏమైనా కొంచెం తప్పుగా మాట్లాడితే క్షమించండి, అంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అట్లాంటిది కొన్ని కొన్ని. అయినా నాకెవరున్నారు గైస్, మీరే కదా. తిట్టినా తిట్టించుకున్నా మీరు కాకపోతే ఇంకా నాకు ఎవరున్నారు చెప్పండి. ఏదైనా పొరపాటున ఏమైనా అనుంటే, మీకేమైనా హర్ట్ అయితే నిజంగా సారీ గైస్. ఇక్కడ నా ఇడియట్ మొగుడికి తినిపిస్తున్నా చూడండి గైస్. నేను చెప్పిన తినడం నేర్చుకో, కొంచెమైనా బ్రెయిన్ లేదా, అందరు తిడుతున్నారు నేర్చుకో తినడం అనేసి అంటే నేను ఎందుకు పెళ్లి చేసుకున్నాను అంటుంది గైస్. ఆయనకు అన్నం తినిపించడానికి నన్ను పెళ్లి చేసుకున్నట్టు చూడండి. ఇట్లా మాటలు బాగా నేర్చింది మా ఆయన కూడా ఫుల్ అప్డేట్ అవుతుంది అన్నట్టు. అంతకుముందుకే తినడం చేత కదా అంటేనేమో ఆ నాకు చేత కదా తిను అంటుండే, ఇప్పుడు ఏమంటే నిన్నెందుకు చేసుకున్నాను నేను అని అంట. అంటే ఆయనకు అన్నం తినిపించడానికి నేను చేసుకున్నాను. చూడండి గైస్, చూడండి ఎన్ని ఎన్ని ఘోరాలు, ఎన్ని ఎన్ని మాటలు, అందరూ అప్డేట్ అవుతారు గైస్, నేను తప్పితే ఏం చేద్దాం. కానివ్వండి రా కానివ్వండి. బయట కూర్చొని పీస్ఫుల్ గా తింటే ఎంత బాగుంది. ఈయనకేమో ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని తిందామంట. అంటే ఇక్కడ ఎట్లా వేరియేషన్స్ వస్తాయంటే ఆయన అంతసేపు బయట తిరిగి తిరిగి వస్తాడు కదా, ఇంట్లోనే ఉండాలని ఈయన కనిపిస్తుంది. ఎంతసేపు ఇంట్లోనే నేను ఉంటాను కదా, బయటకు వెళ్ళాలని నాకు అనిపిస్తుంది అన్నట్టు. అంటే ఇద్దరు ఇట్లా ఇద్దరు అడ్జస్ట్ అవ్వాలి. నేను బయటికి వెళ్దాం, బయట కూర్చొని తిందాం, బయట కాసేపు ఉందాం, ఇటు అటు అని చెప్పేసి నేను అంటుంటా. ఈయన లేకపోతే వెళ్తే కింద అక్క దగ్గరికి వెళ్తాను, లేదంటే పక్కన అక్క వాళ్ళు ఉంటే మాట్లాడతాను, లేదంటే లేదు ఇంట్లోనే ఉంటా. ఈ మధ్య అయితే ఎక్కువ ఇంట్లోనే ఉంటున్నాను, ఎందుకంటే లైవ్ పెట్టాలి అండ్ మళ్ళీ వీడియో తీయాలి, నాకు చాలా ప్రాబ్లం అవుతుంది గైస్, నిజం చెప్తున్నా. Live twenty four by seven live పెడుతున్నానా, మళ్ళీ తర్వాత వీడియోస్ కూడా తీస్తున్నాను కదా, ఇవి రెండింటి వల్ల మళ్ళీ వీటిని ఎడిట్ చేసుకొని పోస్ట్ చేసుకొని మళ్ళీ కమెంట్స్ చూసుకొని అంత కొద్దిగా వర్క్ అయితే హెవీనే ఉంటుంది గైస్. ఇక్కడ నేను నైట్ డిన్నర్కి పోపు రైస్ చేసి ఆమ్లెట్ వేసిన. ఆఫ్టర్నూన్ కొద్దిగా కర్రీ ఉంది, కర్రీ అనేది అయిపోయింది. కర్రీస్ ఎక్కువ తింటాం మేము, రైస్ తక్కువ తింటాము, అలాగే తినాలి, అదే చాలా బెటర్ అన్నట్టు. కర్రీస్ అనేవి ఎక్కువ తింటాము, రైస్ అనేది చాలా తక్కువ తింటాము. మాకు ఒక వన్ ఏమంటారు రైస్ బ్యాగ్ మాకు టూ మంత్స్ దగ్గరకు వస్తుంది, అటు ఇటుగా టూ మంత్స్కి ఏమన్నా అంటే తక్కువ వస్తుంది. అంటే దానికి అర్థం మేము రైస్ తక్కువ తింటాం, కర్రీస్ ఎక్కువ తింటాం, అదే తినాలి, అదే బెటర్ కూడా హెల్త్కి. అండ్ ఇక్కడ డిన్నర్ చేస్తున్నాం అన్నట్టు. అవును, ఇంతవరకు అడగడం మర్చిపోయిన, ఇంతవరకు మీరు తిన్నారా లేదా? మన లంచ్ టైంకి వస్తే వీడియో కాబట్టి లంచ్ చేసిరా లేదా చెప్పండి గైస్, ఏం తిన్నారు, ఏం కర్రీ మీ దగ్గర? ఇంకా ఇక్కడ మొత్తం డిన్నర్ అనేది కంప్లీట్ చేసేసుకొని మేము ఇంకా స్లీప్ పడుకోవడానికి ప్లాన్ చేసుకుంటున్నాం అన్నట్టు. మేము బెడ్ పైన పడుకోవట్లేదు, కిందే పడుకుంటున్నాం. ఇది ఒక పిచ్చి బెడ్ గైస్, మేము కొన్న వాటిల్లో ఎక్కువ రిగ్రెట్ ఏదన్నా అయినాము అంటే అది దీని వల్లనే. దీని గురించి చాలా వీడియోస్లలో చెప్పాను అన్నట్టు. నేను కిందకి వేస్తున్నాను అన్నట్టు. ఆల్మోస్ట్ ఆయన రాకముందు అన్ని రెడీ చేసి పెడతాను. ఈ రోజు కొంచెం తొందరగా సెవెన్ ఓ క్లాక్ అట్లా వచ్చిండు. ఎవ్రీడే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే లెవెన్కి టెన్కి అట్లా వస్తాడు. సో నేను మొత్తం అన్ని ప్రిపేర్ చేసి ఇంకా బెడ్ కూడా కింద వేసేసి మొత్తం అన్ని సెట్ చేసి ఉంటాను. ఆయన రాగానే తినడం, ఇలా పడుకోవడం అని అట్లా కూడా ఈ నాకేమో నేనేమో లావ్ అయిపోతాను. నేను ఒక ఫిఫ్టీన్ డేస్ మంచిగా తిన్నానంటే లావ్ అయిపోతా. మా ఆయన ఎంత తిన్నా లావ్ అవ్వడు, ఏం తిన్నా లావ్ అవ్వడు. ఇది జీన్స్ అంతే. ఇంకా వాళ్ళ మమ్మీ కూడా అట్లే ఉంటుంది అంటే ఈయన కంటే స్లిమ్ ఉంటుంది అంటే ఇంకేం చేస్తాం. బట్ ఈయన లావ్ అవ్వాలనేది నా ఇంటెన్షన్ కాదు, నేను చాలాసార్లు చెప్పిన కదా, ఈయనకు స్టామినా పెరగాలి. చాలా వరకు పెరిగింది గైస్. స్టార్టింగ్లో అయితే ఫుల్ సిక్ అయిపోతుండే, ఇప్పుడు అంతలా సిక్ అవ్వట్లేదు. చాలా వరకు అంటే చాలా వరకు సిక్ అవ్వట్లేదు. దానికి దేవుడికి అండ్ మీకు అందరికీ thank you చెప్పాలి. అండ్ ఇది నా బుడ్డి వ్లాగు, ఎలా అనిపించింది ఏమనిపించింది అని ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు ఫీడ్బ్యాక్ ఇస్తేనే నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ఉంటుంది. స్టిల్ ఒకటి గుర్తించండి గైస్, నేను live twenty four by seven పెట్టుకుంటూ నేను లాంగ్ వీడియోస్ చేస్తున్నా, షార్ట్ వీడియోస్ కూడా కాదు, లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నా, వీడియో తీస్తున్నా, లైవ్ పెడుతున్నా, రెండు మేనేజ్ చేసుకుంటున్నా. దయచేసి నా కష్టాన్ని కొంచెమన్నా గుర్తించి మీరు సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తూ ఉంటే దానికి కొంచెం వర్త్ వాల్యూ ఉంటుంది. Thank you so much, love you all, bye.